భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు పాల్గొన మాసపు మంగళవారం. ఈ పరమ పవిత్రమైనటువంటి రోజున హనుమంతుని యొక్క కొన్ని కథలను విందాం. ఒకప్పుడు వశిష్ఠుని పుత్రుడు అయిన పరాశర మహర్షి ఉండేవాడు. అతని దగ్గరకు వచ్చిన మైత్రేయుడు అనే ఒక ముని నమస్కరించి అతనిని ఒక మాట అడిగాడు. మహర్షి, కలికాలంలో దుఃఖాలను దూరం చేసేది, దారిద్ర్యాన్ని పోగొట్టేది, వ్యాధుల నుండి రక్షించేది, సర్వదా విజయాలను చేకూర్చేది అయిన మంత్రం ఏదైనా ఉంటే తెలియజేయండి అంటూ పరాశర మహర్షికి నమస్కారం చేశాడు. మైత్రేయుడి మాటలకు ఆ మహర్షి సంతోషించాడు. మైత్రేయ, మంచి ప్రశ్న వేశావు. నీ ద్వారా లోకానికి ఉపయోగకరమైన మంత్రాన్ని చెప్తాను విను. అది సకల వేదశాస్త్ర పురాణాదుల సారమే, వెంటనే ఫలితాన్ని ఇచ్చేది. నేను ఒకసారి సరయూ నది దగ్గర ఉండగా నా తండ్రి వశిష్ఠుడు నాకు వెంటనే ఫలితం ఇచ్చే మంత్రాన్ని ఉపదేశించాడు. శివ, వైష్ణవ, శాక్తేయ, గాణాపత్య మంత్రాలు వెంటనే సత్ఫలితాలను ఇవ్వవు. వెంటనే ఫలితం ఇచ్చే మంత్రాలలో లక్ష్మీనారాయణ విద్య, భవానీ శంకర విద్య, సీతారామ మహావిద్య, హనుమాన్ మహావిద్య చాలా ముఖ్యమైనవి. వీటి తర్వాత నృసింహ విద్య, బ్రహ్మాస్త్ర విద్య, అస్తార్ణ మారుతి విద్య, ఎనిమిదవ సామ్రాజ్య లక్ష్మీ విద్య, తొమ్మిది మహాగణపతి విద్య, పది సౌర విద్య, పదకొండవది దక్షిణ కాళీ విద్య, పన్నెండవది చింతామణి విద్య. వీటినే ద్వాదశ విద్యలు అంటారు. వీటిలో దక్షిణ కాళికా విద్య ఒక్క రాత్రిలో ఏ ఆచారము పాటించకపోయినా ఫలితాన్ని ఇస్తుంది. అస్తార్ణ మారుతి విద్య ఇంకా తక్కువ సమయంలోనే ఫలితం చేకూరుస్తుంది. ఇంతలో అనులోమ ప్రతిలోమంగా యాభై వర్ణాలు ఉంటాయి. బాగా జపిస్తే బ్రహ్మస్త్ర విద్య మంచి ఫలితాన్నే ఇస్తుంది. నృసింహ విద్య ఇంతకంటే తక్కువ కాలంలో ఫలిస్తుంది. పరాశర మహర్షి చెప్పే విషయాలను శ్రద్ధగా భక్తులతో వింటున్నాడు మైత్రేయుడు. వీటన్నింటికంటే గురువు ద్వారా పొందిన పంచవ్రక్త హనుమాన్ మంత్రం శీఘ్రంగా సిద్ధిస్తుంది. ఈ జప మహత్యం వల్లనే అగస్త్యుడు సప్త సముద్రాల నీటిని పుడసిలిలో పట్టి తాగగలిగాడు. అర్జునికి, భీమునికి శత్రువులను జయించే శక్తి దీనివల్లే కలిగింది. విభీషణుడు ఈ మంత్రం వల్లే శాశ్వత సంపదను శ్రీరామానుగ్రహంతో పొందాడు. హనుమాన్ మంత్రం చేత జయం, గౌరవం, రాజ్యం, జనవశ్యం, అచంచల భాగ్యం కలుగుతాయి. ధర్మార్థ కామ మోక్షాలు, ఆపదలను పోగొట్టుకోవటం, శత్రుజయం, నిగ్రహానుగ్రహ శక్తి దీనివల్ల సాధ్యమవుతుంది. వాక్సిద్ధి, పుత్ర సంతానం, ఐష్ట అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే గురుముఖత ఈ మంత్రాన్ని ఉపదేశం పొంది గురువును సంతృప్తిపరిచి ధ్యానిస్తే గొప్ప ఫలితం ఉంటుంది. పరిశుద్ధమైన మనసుతో నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలి. అన్ని విద్యలకు ఇది ఆధారమైన మంత్రం. పంచవ్రత మహావిద్య గురుకల్ప వల్ల సామ్రాజ్య సాధనకు తోడ్పడుతుంది. శ్రీ ఆంజనేయ మహత్యాన్ని వెయ్యి శిరసులున్న ఆదిశేషుడు కూడా వంద సంవత్సరాలు చెప్పినా తరగదు అని పరాశర మహర్షి మైత్రేయ మునికి శ్రీ ఆంజనేయ మంత్ర మహత్యాన్ని వర్ణించి చెప్పాడు. శ్రీ రామదూత హనుమ ఏ విధంగా తమ భక్తుల జీవితాలను కటాక్షించాడో చెబుతాను విను అంటూ శ్రీ ఆంజనేయ స్వామిని అర్చించి తరించిన భక్తుల చరిత్రలను పరాశర మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు. మైత్రేయ ముని రెండు చేతులతో సవినయంగా నమస్కరించి పరాశర మహర్షి చెప్పే శ్రీ రామదూత మహత్యం వినడం మొదలుపెట్టాడు. పూర్వం సోమదత్తుడు అనే చంద్రవంశ రాజు ఉన్నాడు. అతను సత్యవాది, అహంకారం లేనివాడు, మౌని, ఆతిథేయుడు, పరాక్రమవంతుడు, శత్రువులను జయించినవాడు, భూమిని అంతటినీ ఏకఛత్రాధిపత్యంగా పాలించాడు. అతని చేత జయింపబడిన రాజులు అందరూ కూడా ఏకమై ఒక్కసారిగా అతని రాజ్యంపైకి దాడి చేశారు. వారి మధ్య భీకర యుద్ధం జరిగింది. సోమదత్తుడు యుద్ధంలో విపరీతంగా నష్టపోయాడు. తను పొందిన పరాజయాన్ని తట్టుకోలేక తన భార్య పిల్లలతో రహస్యంగా అడవులకు పారిపోయాడు. కొంతకాలానికి గార్ల మహర్షి ఆశ్రమానికి కొద్ది దూరంలో నివాసం ఏర్పరచుకొని అక్కడ నివసించడం మొదలుపెట్టాడు. సోమదత్తుడు అతనికి గుడ్డితనం, మూగ, చెవుటి, కుంటితనం ఏర్పడ్డాయి. తనకు వచ్చిన ఈ దుర్దశకు విపరీతంగా చింతిస్తున్నాడు. కానీ అతని భార్య మాత్రం అతనికి ధైర్యం నూరిపోసింది. అంతా కర్మఫలం మాత్రమే, కాలమే అన్ని బాధల్ని మానిపోయేలా చేస్తుంది అని ఊరడించింది. ఆపదలో ధైర్యం, సంపదలలో క్షమ, సభల్లో చక్కని ప్రసంగం, యుద్ధంలో పరాక్రమం, స్త్రీల విషయంలో మంచి నడవడి, సంపదలో ఓర్పు, బ్రాహ్మణుల యందు భక్తి మనం కలిగి ఉండాలని బోధించింది. కొబ్బరికాయలోని నీళ్లులాగా జరగాల్సింది జరిగిపోతూ ఉంటుంది అని ధైర్యం చెప్పింది. దగ్గరలో గర్గ మహర్షి ఆశ్రమం ఉందని, ఆయనను శరణు వేడితే ప్రయోజనం ఉంటుందని హితవు చెప్పింది. ఇద్దరు ముని ఆశ్రమానికి వెళ్ళి గర్గముని పాదాలపై పడి శరణు కోరారు. వారు వచ్చిన సందర్భాన్ని గర్గముని గ్రహించాడు. రాజా, నువ్వు నీ పరాక్రమాన్నే నమ్మి దైవాన్ని మర్చినందున నీకు ఈ ఆపద కలిగింది. భగవన్ మంత్రాన్ని జపిస్తూ మంచి వ్రతాలు చేసి ఉన్నట్లయితే ఈ బాధ తప్పేది అని తెలిపాడు గర్గముని.
సోమదత్త మహారాజు గర్గముని పాదాలను స్పృశించి, మహానుభావ, మీరు చెప్పింది అక్షర సత్యం. ఇప్పుడు నా దుస్థితి తొలగిపోవటానికి ఉపాయం గ్రహించండి, అనుగ్రహించండి. నాకు మంచి ఫలితాన్ని ఇచ్చే మంత్రం ఉపదేశించండి. నిష్టగా జపించి మనోభీష్ట సిద్ధిని పొందుతాను
అని వేడుకున్నాడు సోమదత్తుడు. రాజా, జరిగిపోయిన దానికి విచారించవద్దు. అత్యంత వేగంగా ఫలసిద్ధినిచ్చే హనుమన్ మంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని జపిస్తూ హనుమద్ వ్రతం చేయి. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. శత్రుజయం కలుగుతుంది. హనుమద్ మంత్రాన్ని వైశాఖ బహుళ దశమి లేక అమావాస్య నాడు కానీ, మాఘ, ఫాల్గుణ, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాలలో శుక్లపక్షంలో మొదటి శనివారం కానీ, ఈ నెలల్లో వచ్చే మృగశిర నక్షత్రంలో కానీ, శ్రావణ పూర్ణిమ నాడు కానీ, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కానీ, మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున కానీ చేయాలి. పగలైనా సాయంత్రమైనా ఈ వ్రతం చేయవచ్చు. బంగారం, వెండి, రాగి రేకుపై చెక్కించిన యంత్రం లేక బూర్జర పత్రం మీద రాసిన యంత్రాన్ని బియ్యం పిండితో వేసిన యంత్రం మీద కానీ, విగ్రహంలో కానీ, నీరున్న కలిసంలో కానీ, పట్టు వస్త్రం మీద వేసిన యంత్రంలో కానీ ఆవాహనం చేయాలి. శ్రద్ధగా పూజించాలి. పదమూడు ముళ్ళు గల తోరణాన్ని పూజించి ధరించాలి. పదమూడు నేతి అప్పాలను దానం చేయాలి. పూర్వం శ్రీరాముడు, విభీషణుడు ఈ వ్రతాన్ని చేసి ఫలితం పొందారు. నువ్వు చేసి రాజ్యాన్ని, సుఖాలను పొందు అని చెప్పాడు గర్గ మహర్షి. సోమదత్తుడికి పంచముఖాంజనేయ మహావిద్యను, ఖడ్గ విద్యను ఉపదేశించి ఖడ్గముని ఈ దంపతులతో హనుమద్ వ్రతం దగ్గరుండి జరిపించారు. ఆ మంత్ర ప్రభావం చేత అతనికి మళ్ళీ బల ప్ర పరాక్రమాలు సిద్ధించాయి. వ్యాధులన్నీ మాయమైపోయాయి. మంచి రూపం వచ్చింది. శ్రీ ఆంజనేయ అనుగ్రహంతో శత్రువులందరినీ జయించి రాజ్యాన్ని దక్కించుకున్నాడు. ధర్మ మార్గంలో నడుస్తూ ప్రజల్ని బిడ్డలలాగా కాపాడుతూ గర్గ మహర్షిని పురోహితునిగా చేసుకొని సత్రయాగం చేశాడు. దీనితో సప్తద్వీపాలను జయించాడు. సోమదత్తుడికి ఎనిమిది మంది కుమారులు కలిగారు. ఆనందంగా జీవితాన్ని గడిపి పెద్ద కుమారుడికి రాజ్యం అప్పగించి దంపతులు అరణ్యానికి చేరి తపస్సు చేసుకుంటూ చివరికి బ్రహ్మలోకం చేరారు. శ్రీ ఆంజనేయుని పూజిస్తే ధైర్యం, శౌర్యం, సంపదలు మరియు ఇతర కోరికలు తీరుతాయి. హనుమద్ వ్రతాన్ని మించిన వ్రతము లేదు. హనుమంతుణ్ణి పూజిస్తే త్రిమూర్తులు సంతోషిస్తారు, సర్వదేవతలు సంతృప్తి చెందుతారు.
పూర్వం కాంబోజ నగరంలో యవనాశ్వుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. జటాజుతధారి శివపూజ ధరంధరుడు ఉపవాసం చేస్తున్నాడని జనాన్ని నమ్మించి శక్తి క్షేత్రానికి వెళ్ళి చాలా కాలం అక్కడ ఉన్నాడు. అక్కడ శక్తిదేవతను ఆరాధిస్తూ పంచగావ్యాలను నివేదనగా పెడుతూ తాను తినకుండా ఇతరులకు ఇవ్వకుండా దగ్గరలో ఉన్న నీరు లేని బావిలో పడవేసేవాడు. తేనె, పళ్ళు, పాలు, పెరుగు తింటూ చాలా కాలం గడిపాడు. దేవుడికి పెట్టిన వస్తువులు దివ్యమైనవి అవుతాయి. వాటిని తాను తినకుండా ఇంకొకరికి ఇవ్వకుండా అలా నూతిలో పారేస్తే మూర్ఛరోగం వస్తుంది. అతనికి ఆ మూర్ఛరోగం వచ్చి చాలా బాధపడుతున్నాడు. కొన్ని రోజులకు విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తే తన బాధ వెళ్ళబుచ్చుకున్నాడు. ఆయనను దయతలచి సువర్చలాదేవి దివ్యమంత్రాన్ని ఉపదేశించి ఆంజనేయుని సప్తవిశంతి నామాలను చదువుతూ ఉండమని చెప్పాడు. ఇరవై ఏడు నామాలే సప్త విశంతి నామాలు. అవి హనుమంతుడు, అంజనాసూతుడు, వాయుపుత్రుడు, మహాబలుడు, కాపీధనుడు, పింగాళాక్షకుడు, లంకాద్వీప భయంకరుడు, ప్రభంజనసుతుడు, వీరుడు, సీతాశోక వినాశకుడు, అక్షహంత, రామసుకుడు, రామకార్య దురంధరుడు, మషౌషధి గిరి హొరి, వానర ప్రాణదాయకుడు, వారి శాతరాకుడు, మైనాకగిరి భంజనుడు, నిరంజనుడు, జితక్రోధుడు, కదలి వనవ్రంతుడు, ఊర్ధ్వరేత్సురుడు, మహాసత్వుడు, సర్వమంత్ర ప్రవక్తకుడు, మహాలింగ ప్రతిష్టాత భావ్యకారుడు, జగద్వారుడు, నిత్యశివధ్యానపరుడు, శివపూజా పారాయణుడు. విశ్వామిత్రుడు ఉపదేశించిన సువర్చల మంత్రాన్ని జపిస్తూ హనుమ నామాలను పారాయణం చేస్తూ కొంతకాలం గడిపాడు. వాటి మహత్యంతో అతని మూర్ఛవ్యాధి కనిపించకుండా పోయి మళ్ళీ మంచి ఆరోగ్యవంతుడయ్యాడు. యవ్వనాసుడు అయ్యాడు. చాలా కాలం ఆరోగ్యంగా జీవించి హనుమంతుని నిత్యం పూజిస్తూ భార్యాపిల్లలతో సుఖాలు అనుభవిస్తూ చివరికి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. కనుక హనుమనామానికి అంతటి శక్తి మరియు మహత్యం ఉన్నాయి. అందరూ కలిసి హనుమనామ సంకీర్తన చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. అయితే చిత్తశుద్ధితో చేయాలి. శ్రీరామదూత హనుమ సంతోషించి సమస్త వ్యాధుల నుండి మనలను రక్షిస్తాడు, సాయుధ్యాన్ని కలిగిస్తాడు. శ్రీభద్రం అనే పట్టణంలో ధర్మవేది అనే సుముఖుడనే బ్రాహ్మణుడు ఉన్నాడు. నిత్య హనుమ జప తపాలతో జీవితాన్ని పడించుకుంటూ ఉన్నాడు. బ్రాహ్మణులను ఆహ్వానించి అన్న సమారాధన చేస్తూ ధార్మిక జీవనాన్ని గడుపుతున్నాడు. ఈ పట్టణానికి దగ్గరలోనే ఒక గ్రామం ఉంది. అందులో దేనుమాలి అనే గొల్లవాడు రోజు సుముఖునికి నెయ్యి తెచ్చి ఇస్తూ ఉంటాడు. దాన్ని అన్నదానానికి ఈయన వినియోగిస్తుంటాడు. ఇది రోజు జరిగే కార్యక్రమం. ఒక రోజులాగానే నెయ్యి పాత్ర తీసుకొని వస్తూ ఉండగా రెండు గ్రామాలకు మధ్యలో ఉన్న ఏరు పొంగి రాకపోకలకు ఆటంకం కలిగించింది.
ఏరు ఉధృతంగా ప్రవహించడంతో దేనుమాలి ఏటి ఒడ్డునే నీటి నేతి పాత్రతో కూర్చుని ఉన్నాడు. ఏరు తగ్గగానే నెయ్యి సుముఖునికి చేర్చాలని ఆరాటపడుతున్నాడు. అక్కడ సుముఖుడు బ్రాహ్మణులను పిలిచి సమారాధనకు అంతా సిద్ధం చేశాడు. కానీ గొల్లవాడు ఇంకా నెయ్యి తీసుకుని రాలేదని ఎదురు చూస్తూ కంగారు పడుతున్నాడు. ఆంజనేయుని మనసారా స్మరిస్తున్నాడు. అపహాస్యం పాలు అవుతానేమోనని నిట్టూరుస్తున్నాడు. ఆంజనేయుడు సుముఖుని బాధ గమనిస్తూ గోపాలుని వేషం వేసుకొని నెయ్యి పాత్ర తీసుకొని వచ్చి ఇస్తున్నాడు. ఏటి ప్రవాహం తగ్గేదాకా అలానే స్వామి చేశాడు. దేనుమాలే తెస్తున్నాడని సుముఖుడు భావిస్తున్నాడు. ఇలా రెండు రోజులు గడిచాయి. మూడో రోజు ఏరు తగ్గింది. ఏటి ఒడ్డునే కూర్చొని ఎప్పుడెప్పుడు వెళ్ళి బ్రాహ్మణుడికి నెయ్యి ఇద్దామా అని ఎదురు చూస్తున్న దేనుమాలి నెమ్మదిగా ఏరు దాటి వచ్చి నేతి పాత్రను అందజేశాడు. గత రెండు రోజులుగా ఏటి ప్రవాహం ఉధృతంగా ఉండటం వల్ల రాలేకపోయానని క్షమించమని వేడుకున్నాడు. సుముఖుడు అతని మాటలు విని తనకు ఈ రెండు రోజులు నెయ్యి అందినవారు అందించిన వారు ఆంజనేయ స్వామినేనని గ్రహించాడు. తన సమారాధనకు ఎలాంటి ఆటంకం కలగకుండా స్వామి తనను కాపాడినందుకు మనసులో మెచ్చి కీర్తించాడు. ఆపన్న శరణ్యుడుగా తన్ను ఆదుకున్నందుకు నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. హనుమగుణ గానాన్ని చేశాడు. ఈ స్తోత్రానికి మెచ్చి వాయునందనుడు సప్తకాంచన సంకాశంగా, ముక్తాహర బింభూషణుడిగా, దివ్య పీతాంబరధారిగా, మునికుండల మందుతునిగా సుముఖునికి ప్రత్యక్షమయ్యాడు. సుముఖునితో, స్వామి హనుమ, నిత్యం నన్ను ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, పూజిస్తూ, సేవిస్తూ ధర్మం తప్పక విపర సమారాధన నిత్యం చేస్తున్నావు. నీ దీక్షకు ఆటంకం కలగరాదని నేనే నెయ్యి పాత్రను రోజు గోపాలుడి వేషంలో వచ్చి నీకు ఇచ్చి వెళ్ళాను. నీ భక్తి ధ్యాసానికి నేను చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పక జరిగి తీరుతుంది. ఏ ఆటంకమూ ఉండదు. నీ భార్యాపుత్రులతో ఈ లోకంలో సుఖాలు అనుభవించి ఆ పిమ్మట వారందరితోనూ గోపాలుడైన దేనుమాలితోనూ కలిసి దివ్యదేహం పొంది మోక్షాన్ని పొందగలవు అంటూ వరాలు కురిపించి హనుమ అదృశ్యమయ్యాడు. సుముఖుడు ఆ రోజు నుంచి ఏ కొరత లేకుండా జీవించి సమారాధన క్రమం తప్పకుండా చేస్తూ హనుమ సప్తాక్షరి మంత్రాన్ని జపిస్తూ చివరికి అందరితో కలిసి మోక్షాన్ని పొందాడు. ఈ కథలన్నీ కూడా మోక్ష సాధనకు మూల మార్గాలు.